రియల్ ఎస్టేట్ ఏజెంట్లను ప్రభుత్వం ఆదుకోవాలని వినుకొండ కారంపూడి రోడ్లో ఉన్న ఓ ఫంక్షన్ హాలులో జరిగిన the Vinukonda real estate agents సమావేశంలో రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ అధ్యక్షులు గుర్రం వెంకటేశ్వర్లు, సెక్రటరీ షేక్ బాజిద్ డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి ఆదాయ వనరుల్లో కీలకమైన రియల్ ఎస్టేట్ రంగంలో కీలక భూమిక పోషిస్తున్న రియల్ ఎస్టేట్ ఏజెంట్ల పరిస్థితి ప్రస్తుతం దయనీయంగా ఉందని ప్రభుత్వం గుర్తించి తమకు అన్ని విధాలా న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం న్యాయం చేస్తుందన్న నమ్మకం తమకు ఉందని, తమ కమిటీలో ఇప్పటి వరకు మూడు వందల మంది ఏజెంట్స్ ఉన్నారని వెల్లడించారు.
The Vinukonda real estate agents union ఆధ్వర్యంలో ఈరోజు విను అందరూ ఈరోజు ఈ యొక్క సమావేశానికి హాజరవడం జరిగింది. సంవత్సరాల క్రితం the Vinukonda real estate agents union అనే ఒక ఒక కార్యక్రమాన్ని మేము తీసుకొచ్చి ఒక యూనియన్ ఏర్పాటు చేసు చేసుకోవడం జరిగింది. చేసేవాళ్ళు ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో అనేక సమస్యల మీద నలిగిపోతా ఉన్నారు. వాళ్ళని ఉద్దేశించి ఈ యొక్క యూనియన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మా పరిస్థితుల ప్రభావం వల్ల మార్కెట్ చాలా స్లోగా ఉండటం వల్ల ఆర్థికంగా చాలామంది నష్టపోయే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాము. దాన్ని ఉద్దేశించి ఈరోజు అది దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము ప్రభుత్వానికి ఒకటే మేము కోరు కోరు కోరుకుంటుంది, ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్న ఎవరైతే ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ప్రభుత్వం తరపున గుర్తించాలి, వాళ్ళ ఆర్థిక సహకారాన్ని అందించాలి. కనీసం ఉండటానికి ఇల్లు లేని పరిస్థితి, ఒక సెంటు కూడా లేని దౌర్భాగ్య స్థితిలో ఏజెంట్లు అనేవాళ్ళు నలిగిపోతూ ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే పాలకులు ఉన్నారో ఆ పాలకులు గమనించి ఈ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి అండగా నిలవాలని చెప్పి the Vinukonda real estate agents union తరపు నుంచి మేము అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో భారీ ఎత్తున ఈ యొక్క ఈ యూనియన్ సంబంధించి అనేక కార్యక్రమాలు చేసేందుకు కూడా ఈరోజు ఒక మాట చెప్పుకోవడం జరిగింది. ఈరోజు సమావేశంలో ఇటు వినుకొండ పట్టణం అభివృద్ధి కోసం ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో మేము పాటుపడతామని, వినుకొండ అభివృద్ధిలో భాగంగా మేము కూడా సహకరిస్తామని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మరి వినుకొండలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ ఏజెంట్లు అందరినీ కూడా ఒక సమావేశం చేసుకొని పటిష్టంగా యూనియన్ని బాగా స్టాండర్డ్ చేసి పటిష్టపరిచి ఈ నాయకత్వంతో ముందుకెళ్లాలని ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. ఏంటంటే గవర్నమెంట్ కూడా కొంచెం మా రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, చాలా చిన్న పేదవాళ్ళు కూడా మీడియేటర్ల వ్యవస్థలో ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. వాళ్ళ అలాంటి వాళ్ళు కూడా కొంతమంది సొంత ఓన్ హౌస్ కూడా లేని వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకు కూడా ఇళ్ల పట్టాలు అవి గుర్తింపాలని మమ్మల్ని కూడా, రియల్ ఎస్టేట్ అంటేనే ఒక డబ్బు ప్రధానమైన వ్యవహారం. రియల్ ఎస్టేట్ డబ్బు అంతా కన్స్ట్రక్షన్ రకరకాలుగా డబ్బు వెళ్తుంది. గవర్నమెంట్కి ముఖ్యమైన ప్రధానమైన భూమికి రియల్ ఎస్టేట్ వ్యవహారం. ఆ రియల్ ఎస్టేట్ చేస్తున్నటువంటి మీడియేటర్.